ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ విధియ అనగా 14వ తారీఖు మే నెల 2025 సంవత్సరం నాడు రాత్రి 10:35 దేవగురు అయినటువంటి బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించడం వలన సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. అయితే పుష్కరుడు ప్రవేశించేటువంటి సమయం రాత్రి కావడం వలన మరుసటి రోజు ఉదయం తెల్లవారుజాము నుండే, అంటే 15వ తారీఖు మే నెల 2025 సంవత్సరం గురువారం నాడు సూర్యోదయానికి ముందు నుండి బ్రహ్మీ ముహూర్తం నుంచి ఈ పుష్కర స్నానాలను ఆచరించడం ప్రారంభిస్తారు. అయితే పుష్కరాలు 12 రోజుల పాటు కొనసాగుతాయి. 15వ తారీఖున మొదలయ్యి 26వ తారీఖు వరకు కొనసాగుతాయి అన్నమాట. ఈ పుష్కర సమయంలో నదుల్లో స్నానాన్ని ఆచరించి జపాలు, దానాలు, పిండ ప్రదానాది కార్యక్రమాలు నిర్వహించడం వలన పితృదేవతలు సంతృప్తి చెంది వంశాన్ని వృద్ధి చేస్తారని పూర్వం నుండి మన పెద్దలు నమ్ముతున్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. జ్ఞానానికి ప్రతీక అయినటువంటి సరస్వతీ నది యొక్క విశిష్టత గురించి మొట్టమొదటిసారిగా మనకి ఋగ్వేదంలో తెలియజేయబడింది. ఇది అంతర్వాహిని. అయితే ఈ సరస్వతీ నది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని భీంపూర్ వద్ద ఉన్నది. అంటే సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళవలసినటువంటి వాళ్ళు ఉత్తరప్రదేశ్ వెళ్ళి అక్కడి నుండి హరిద్వార్ గుండా భీంపూర్ చేరాలన్నమాట. ఇదిగో ఇవి ఈ 2025 విశ్వాసనామ సంవత్సరంలో సరస్వతీ నది పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎప్పుడు ముగుస్తాయి అనేటువంటి విషయాలు. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను దృష్టిలో ఉంచుకుని అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి భీంపూర్ గ్రామాన్ని దగ్గరికి వెళ్ళి ఈ నదీ పుష్కరాలను ఆచరించండి. తోచినటువంటి దాన ధర్మాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహించుకోండి. ధర్మబద్ధంగా జీవించండి. పితృదేవతలకు పాత్రలు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.